ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ రోజు గనక ఎవరైతే ఇలా చేస్తారో వారి జీవితాలలో విశేష ఫలితం కలిగి తీరుతుంది. సహజంగా అక్షయ తృతీయ అంటే మనందరం బంగారం కొంటూ ఉంటాం. బంగారం కన్నా కూడా అతి ముఖ్యమైన పనులు ఆ రోజు చేయటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ దూరం అవుతాయి. అలాగే ధనాన్ని ఆకర్షించగలుగుతారు. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ యొక్క ప్రత్యేకత ఏమిటో మనం తెలుసుకుందాం. అక్షయ తృతీయ మనకి ఎనగానే చాలామందికి అక్షయ పాత్ర గుర్తొస్తూ ఉంటుంది. అంటే క్షయము కానిది, వృద్ధి చెందినదే అక్షయ తృతీయ అని మనం చెప్పుకోవచ్చు. అక్షయ పాత్ర కూడా అలాంటిది. అలాంటి అక్షయ తృతీయ తదియ రోజు మనకి అక్షయ తృతీయ వస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ అక్షయ తృతీయ రోజున మనస వాచ కర్మణ నేను చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే మీ జీవితంలో విశేష ఫలితాలు కలిగి తీరుతాయి. వ్యాస మహాముని మహాభారతాన్ని వినాయకుడి యొక్క సహాయంతో మొదలుపెట్టిన రోజు రాయటం అనేది మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆదిశంకరాచార్యులు కనకధారా సూత్రాన్ని పఠించిన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. గంగాదేవి భూమి మీదకి వచ్చిన రోజు అని కూడా చెప్తూ ఉంటారు. ఈ అక్షయ తృతీయకి అంతటి ప్రత్యేకత ఉన్నది. అందువల్లే ఆ రోజు మనం ఏ పని చేసినా అది వృద్ధి చెందుతుంది అని చెప్పి మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మరి ఈ అక్షయ తృతీయ రోజు మనం ఏం చేయాలి అనంటే, మనకి ఉన్న దాంట్లో, ఓపిక ఉన్న దాంట్లో బంగారాన్ని ఇంచెత్తు బంగారం అన్న దానం చేయాలి. అది మన ఓపికను బట్టి. మనం బంగారం దానం చేయలేనప్పుడు ఎర్ర బెల్లం అంటారు, అంటే బెల్లాన్ని దానం చేసినప్పటికీ కూడా అంతటి ఫలితం కలుగుతుంది. దీనితో పాటుగా అక్షయ తృతీయ రోజు ఎవరైతే చలివేంద్రాల్ని ఏర్పాటు చేస్తారో వారికి విశేష ఫలితాలు కలిగి తీరుతాయి. ఇదే కాకుండా గొడుగులు దానం ఇవ్వటం కూడా విశేష ఫలితం మనకి వచ్చి తీరుతుంది. చెప్పులు దానం, వస్త్రాలు దానం, ఎన్నిటికన్నా కూడా అన్నదానము. అలాగే సద్బ్రాహ్మణులకి సోయం పాకాన్ని ఇచ్చినా కూడా అద్భుత ఫలితాలు వస్తాయి. 1000 రెట్లు ఫలితం మనకి తిరిగి వస్తుంది. ఎందుకనంటే ఆ రోజుకి అంత విశిష్టత ఉన్నది కాబట్టి. దీనికి ఒక చిన్న కథ కూడా మనం చెప్పుకోవాలి.
ధర్మరాజు అరణ్యానికి వెళ్ళినప్పుడు కొంతమంది సైన్యం రాజ్యంలో కొంతమంది ఆయన వెనకాల, మేము మీ వెనకాలే ఉంటామని ఆయన వెనకాల వెళుతూ ఉంటారు. మరి వీళ్ళందరినీ మరి ఆహారం వీళ్ళకి పెట్టాలి అంటే ఆయన దగ్గర ఏమీ లేదు కదా. అప్పుడు ఏం చేయాలని ఒక ఆలోచనతో సూర్యభగవానుని ప్రార్థించగా సూర్యభగవానుడు అక్షయ పాత్ర అదే రోజు అక్షయ తృతీయ రోజే ఇచ్చినట్లుగా మన పురాణ ఇతిహాసాలు తెలియచేస్తున్నాయి. ఆ రోజు నుంచి ఆ అక్షయ పాత్రలో మనసులో తలుసుకుని గుప్పెడు బియ్యం వేస్తే అది ఎన్ని వేల మందికైనా తిన్నా కూడా తరగని ఆహారం తయారవుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి అక్షయ పాత్ర ఆ రోజే సూర్యభగవానుడు ధర్మరాజుకి ప్రసాదించినట్లుగా కూడా తెలియచేస్తున్నారు. కాబట్టి మీరు ఆ రోజు అటువంటి అక్షయ పాత్ర మీ ఇంటికి తెచ్చుకోవాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, పాలసముద్ర మదనంలో లక్ష్మీదేవికి సహోదరుడైన దక్షిణావృత శంఖాన్ని ఆ రోజు మీ ఇంట్లోకి తెచ్చుకుని పెట్టుకోండి. అంటే విజయానికి సంకేతమే దక్షిణావృత శంఖం అని కూడా చెప్పుకుంటాం. అలాగే లక్ష్మీదేవికి సహోదరుడిగా చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి దక్షిణావృత శంఖాన్ని మీ ఇంట్లో పెట్టుకొని ఆ రోజున ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణావృత శంఖాయ నమః అని కనుక ఎవరైతే 108 సార్లు గులాబీ పూలతో కనుక చేస్తారో, అలాగే తెల్ల పువ్వులు తీసుకుని ఓం హ్రీం సకల దారిద్ర్య వినాశిన్యే ధనధాన్యం సమృద్ధిం దేహి దేహి స్వాహ అంటూ తెల్లటి పువ్వులతో చేస్తారో వారికి ఆనందం, ఐశ్వర్యం, సంపదలు, ఆరోగ్యం తప్పకుండా కలిగి తీరతాయి. మరి ఈ అక్షయ తృతీయ మనందరి జీవితంలో వెలుగులు నింపాలి అంటే మనం సహజంగా ఇప్పుడు దాకా బంగారం కొనుక్కున్నాం. నేను ఎప్పుడూ కొనుక్కోవద్దని చెప్పను. వాస్తవానికి బంగారంలో కలిపురుషుడు ఉంటాడు అనే విషయం మనందరికీ తెలుసు. అయితే అలాంటి కలిపురుషుడు ఉన్న బంగారాన్ని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం. మన పెద్దలు చెప్పారో లేకపోతే మన తెలిసిన వారు చెప్పారో అని ఒక నమ్మకంతో మనం చేస్తూ ఉంటాం. మీ నమ్మకాన్ని వద్దు అని నేను చెప్పటం లేదు, కానీ దానికన్నా కూడా ఉత్తమోత్తమైన ఫలితాలు తెచ్చే ఈ చిన్న క్రియలు గనక ఈ అక్షయ తృతీయ రోజు మీరు ప్రారంభించి చూడండి. మరలా వచ్చే అక్షయ తృతీయ నాటికి మీ జీవితాల్లో అద్భుతాలు జరిగి తీరుతాయి. నా మాట మీద విశ్వాసం ఉంచి మీరు ఈ అక్షయ తృతీయకి ఇలా చేసి చూడండి. మీకు ఆనందం కావాలా, ఐశ్వర్యం కావాలా, ఆరోగ్యం కావాలా? మీరు ఇదే అక్షయ తృతీయ రోజు దక్షిణావృత శంఖాన్ని పట్టుకుని మీ సంకల్పాలు చెప్పుకుని చూడండి, తప్పకుండా నెరవేరుతాయి. ఒక వైట్ పేపర్ పైన మీ కోరికలు ఏంటో రాసుకుని ఈ దక్షిణావృత శంఖం యొక్క కింద పెట్టి రెడ్ క్లాత్లో మూటగట్టి మీ ఇంట్లో పెట్టుకోండి. సంవత్సరం తిరిగేలోపు 1 by 1, 1 by 1 మీ కోరికలు తీరుతూ ఉంటాయి. అంతటి అద్భుతమైన మహిమాన్వితమైన ఈ యొక్క అక్షయ తృతీయ యొక్క ప్రభావం మీ అందరిపైన పాజిటివ్గా మనకి ఉండాలి అంటే, మీరు కోరిన కోరికలు వెంటనే తీరాలి అంటే మరి ఈ అక్షయ తృతీయకి మీరు ఎలా చేసి చూడండి, మీ జీవితంలో అద్భుత ఫలితాలు వస్తాయి, ఊహించని ఫలితాలు వస్తాయి. మనకి మణి మంత్ర క్లాసులు ప్రతి నెలలో జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే ఈ మణి మంత్ర క్లాసులో పాల్గొంటారో వారి జీవితంలో డబ్బుని ఎలా ఈజీగా మీరు సంపాదించాలి, జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా జీవితాన్ని హ్యాపీగా ఆనందంగా ఎలా గడపాలి, ప్రతినిత్యం దైనందిన జీవితంలో ఎలా ఉంటే మనం కోరుకునేవన్నీ మన దగ్గరికి వస్తాయి, ప్రతి మనిషి ఆనందంగా ఎలా ఉండాలి, ఉండాలంటే ఏం చెయ్యాలి, ఉదయాన్నే ఏం చేయాలి, రాత్రి పడుకునేటప్పుడు ఏం చేయాలి, ప్రతినిత్యం మన భావన ఎలా ఉండాలి, మేనిఫెస్టేషన్ ఎలా ఉండాలి, విజువలైజేషన్ ఎలా ఉండాలి, అలాగే మెడిటేషన్లు ఎలా చేయాలి, ఏ మెడిటేషన్ చేస్తే మనకి ఆనందం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, ఇలాంటివెన్నో మా మణిమంత్ర క్లాసులో మీకు వివరంగా తెలియచేస్తూ ఉన్నాం. మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగాలనే ఒక ఆలోచన మీకుంటే ఒక్కసారి ఈ మణిమంత్ర క్లాసులో జాయిన్ అయ్యి చూడండి.
నమస్తే అండి, నా పేరు చైతన్య. జాబ్ గురించి గురువు గారిని కలవటం జరిగింది. అప్పుడు ఆయన నాకు నేమ్ కరెక్షన్ ఇచ్చారు. ఇచ్చి తర్వాత జెమ్ స్టోన్స్ ఒకటి చెప్పారు, కనకపుష్యరాగం పెట్టుకోమని చెప్పని. అది చెప్పిన తర్వాత ఒక నేమ్ చేంజ్ ఇచ్చిన దానికి నేను ఫస్ట్ కోర్స్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన ఒక విదిన్ ఒక 20 డేస్లో ఆయన 32 డేస్కి కోర్స్ ఇచ్చారు. విదిన్ 20 డేస్లోనే నేను జాబ్లో సెలెక్ట్ అవటం, నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ రావటం అంతగా ఒక మెరాకిల్లా జరిగిందనమాట. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఒక 6 మంత్స్లోనే నేను ఆ కోర్స్ అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఒక 6 మంత్స్లో మళ్ళీ నేను అబ్రాడ్ వచ్చాను. వచ్చిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక 6 ఇయర్స్ వరకు లైఫ్లో మళ్ళీ నేను అంటూ మళ్ళీ తిరిగి చూసుకోలేదు అసలు. Like how I was before, మళ్ళీ ఇప్పుడు తిరిగి చూసుకుంటే complete different chapters of life అన్నట్టుండింది. అలాగే నాకు నా వైఫ్కి ఎగ్జామ్ విషయంలో కొంచెం కంగారు పడుతూ ఉంటే అప్పుడు గురువుగారిని అప్రోచ్ అవ్వటం జరిగింది. మళ్ళీ ఆయన నేమ్ కరెక్షన్ ఇచ్చారు తనకి. ఇచ్చిన తర్వాత ఫస్ట్ కోర్స్ రాస్తూ ఉండగానే తనకి ఎగ్జామ్లో మంచి రిజల్ట్ వచ్చిందనమాట. ఫ్యామిలీ లైఫ్ అంతా కూడాను చాలా బాగుంది గురుగారిని కలిసిన తర్వాత. ఎందుకంటే జేకేఆర్ గారు లాంటి న్యూమరాలజిస్ట్ దొరకటం మన గుడివాడ ప్రజల అదృష్టం అనే చెప్పాలి. ఎటువంటి ప్రాబ్లంకైనా కానీ ఆయన దగ్గర ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది.